సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే మనమైతే చూసుకుందాము ఆరెంజ్ కలర్ అండి. ఫస్ట్ అయితే మనం ఆరెంజ్ కలర్తో స్టార్ట్ చేస్తున్నాము. షిఫాన్ శారీ. కొన్నిటికైతే పళ్ళు వస్తుంది, కొన్నిటికైతే రాదనమాట. అది కూడా నేను చూపిస్తున్నా. ఏదో ఇలా వచ్చేస్తుంది. దీనికైతే రన్నింగ్ పళ్ళువే వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా రన్నింగ్ పళ్ళువే వచ్చేసింది అనమాట. శారీ అంతా కూడా ఇలానే వచ్చేస్తుంది. దీనికి వచ్చేసరికి అయితే బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. మీకు ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ వస్తుందండి. శారీలో నుంచి కొంచెం తీసేసుకొని హ్యాండ్స్కి అలా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే చూడండి మీకు ఎలా వీలుంటే అలా అనమాట. ఇది వచ్చేసరికి అయితే ఇలా వచ్చేసింది. ఇలా ఓకేనా, కరెక్ట్గా సెట్ అయిందండి. మీరు శారీలో నుంచి కొంచెం క్లాత్ తీసుకొని హ్యాండ్స్కి అలా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఈ క్రీమ్ కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ హ్యాండ్స్ తీసుకొని వేసుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ మాత్రమే వచ్చిందనమాట. సారీ, ఫ్రంట్ హ్యాండ్స్ వచ్చేసింది, బ్యాక్ హ్యాండ్స్ వచ్చేసింది. మీరు ఫ్రంట్కి యూజ్ చేసుకోండి. ఫ్రంట్కి ఏదైనా క్లాత్, ఎక్స్ట్రా క్లాత్, ఇలాంటి క్లాత్ తీసేసుకుంటే క్రీమ్ కలర్లో మీకు సెట్ అయిపోతుంది. ప్లెయిన్ వేసేసుకుంటే సెట్ అవుతుంది. ఫ్రంట్ అంతా యూజ్ ఉండదు కాబట్టి ప్లెయిన్ వేసేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఓకేనా, ఇలా వచ్చేసిందండి. అన్నీ ఇలానే లేవు అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి బ్లౌజెస్ వచ్చేసరికి అయితే. దీనికి వచ్చేసరికి అయితే ఇట్లా వచ్చింది. ఓకేనా, ఇది మాత్రం ఇలా వచ్చేసింది అనమాట. మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్ ఎంత అంటే 149 రూపీస్ అండి. ఓన్లీ 149. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనం ఓన్లీ 149 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంతకు మించి తక్కువ అయితే ఎక్కడ కూడా రాదు మీకు శారీ విత్ బ్లౌజ్తోని. ఎక్కడైనా మిస్టేక్ అయితే ఉంటే ఉండొచ్చు, కొంచెం లెంత్ ఏమైనా తగ్గితే తగ్గొచ్చండి అంతే. శారీ లెంత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది చూడండి, ఇది పళ్ళు వచ్చేసింది ఇట్లా. సో పళ్ళు కొంచెం మిస్ అయిందేమో అనిపిస్తుంది. శారీ అంతా కూడా ఇట్లానే వచ్చేసింది. పీచ్ కలర్ బాగుంది, మనకి పటోలా టైప్లో వచ్చేసింది అనమాట డిజైన్ వచ్చేసరికి అయితే. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ వచ్చేసింది, ఇది ఇలా వచ్చేసింది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి అయితే చూసారు కదా, ఇది బ్లౌజ్ వచ్చింది. ఓన్లీ 149 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక లెమన్ ఎల్లో అండి. ఇది క్లాత్ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంది. షిఫాన్ కాకుండా మనకి కొంచెం డిఫరెంట్గా ఉంది. జారా షిఫాన్ టైప్లో వచ్చేసింది అనమాట. లైన్స్ టైప్లో వచ్చేసింది. కింద బార్డర్ వచ్చేసరికి కూడా మంచి వైన్ కలర్తోని ఇచ్చారు, పింక్ కలర్ కాంబినేషన్తోని. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కూడా ఇట్లా పింక్ కలర్తో వచ్చేసింది. ఓకేనా, ఇదనమాట బ్లౌజ్ వచ్చేసరికి కూడా.
మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 149 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది. ఓకే, సరికి అయితే పీచ్ కలర్ అండి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి చెప్పాలంటే. ఇదో ఇలా వచ్చేస్తుంది అనమాట. పీచ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేస్తుంది అంతా కూడా. ఇట్లా పీచ్ కలర్ ఫ్లవర్స్ పీచ్ కలర్ వచ్చేసి దానికి ఫ్లవర్స్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. కింద పీచ్ విత్ ఆరెంజ్ అనమాట. కింద ఆరెంజ్ కలర్ వచ్చేసింది బార్డర్ వచ్చేసరికి. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళుకి ఇలా లైన్స్, శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఫ్లవర్ టైప్లో వస్తుంది. ఓకేనా. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చేసింది. ఓన్లీ 149 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీకు వద్దు అనుకుంటే బ్లౌజ్తో ఏమైనా కస్టమైజేషన్ కిడ్స్ అలా ఉన్నారు అనుకోండి, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ సైజ్ కూడా చాలా పెద్దగానే ఉంది. ఒక 1.5 మీటర్ వరకు అయితే ఉందన్నమాట. ఏదైనా బ్లౌజ్ ప్యారప్ చేసేసుకొని ఇది కిడ్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మీరు ఓన్లీ 149కి ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొకటి లైట్ బ్లూ అండి. లైట్ బ్లూ అనమాట. లైట్ బ్లూకి ఫ్లవర్స్ వచ్చాయి ఇట్లా. లైట్ బ్లూ వచ్చేసి దాని మీద ఫ్లవర్స్ అయితే వచ్చేసింది ఇలా అనమాట. సో దీనికి వచ్చేసరికి అయితే ఇది పళ్ళు వస్తుంది ఇట్లా. ఇట్లా పళ్ళు వచ్చేసింది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే మనకి ఇక్కడ బ్రౌన్ కలర్ ఫ్లవర్స్లా వచ్చేసింది. సో అందుకని మనకి కాంట్రాస్ట్లో ఇచ్చేసారనమాట. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చేసింది మనకి. ఇలా వీటితో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఈ కలర్తో వచ్చింది బ్లౌజ్ వచ్చేసరికి అయితే. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా. సో కావాలనుకుంటే తీసుకోండి. 149 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది. వచ్చేసరికి అయితే మంచి రెడ్ కలర్కి కింద కూడా ఇట్లా వచ్చేసిందండి. షిబోరి టైప్లో వచ్చేసి పైన అంతా కూడా ఫ్లవర్స్ వచ్చేసింది. ఇవి మనకి కట్ శారీస్లలో కూడా వచ్చేసింది, బట్ ఇప్పుడు ఫుల్ శారీలో వచ్చేసింది. ఇవన్నీ కట్ శారీస్ కూడా కాదు, ఫుల్ శారీసే. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ కూడా వచ్చింది. బట్ ఎంత వచ్చిందంటే తక్కువ వచ్చిందండి, చాలా ఒక 50 పాయింట్సే వచ్చింది. అందుకని ఎక్స్ట్రా బ్లౌజ్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నాం అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి కూడా ఎక్స్ట్రా బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. ఓకేనా. సో కావాలనుకుంటానైతే ఓన్లీ 149 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా. చాలా బాగుందండి శారీ, లైట్ వెయిట్గా ఉంది. మనకి షిఫోన్ అని కూడా తెలియట్లేదు, అంత బాగుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఓన్లీ 149 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే షిఫోన్లోనే మనకి ఇంకొకటి వచ్చేసింది. ఇది కూడా లైట్ బ్లూ కలర్కి మొత్తం ఇట్లా వచ్చేసింది. కింద షివోరీ టైప్ వచ్చేసి పైన అంతా కూడా మనకి వైట్ కలర్ ప్రింట్తో వచ్చేసింది అంతా కూడా. సో దీనికి పళ్ళు వచ్చేసరికి అయితే జస్ట్ ఇలా వచ్చేసిందండి, బార్డర్ టైప్లో వచ్చింది అంతే పళ్ళు వచ్చేసరికి అయితే. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా సేమ్ మల్టీ కలర్ వచ్చేసింది మనకి, ఇలా వచ్చేసింది. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ 149 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. సో ఇవి అండి కలెక్షన్ వచ్చేసరికి. వీటిలో ఏదైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ అయితే చేయండి, కాల్ చేయండి, నో ప్రాబ్లం, నేను రిసీవ్ అయితే చేస్తాను. బట్ 26th నుంచి 30 వరకు అయితే నేను అవైలబుల్గా ఉండట్లేదు. ఇన్ కేస్ డిస్పాచ్ అయితే ఖచ్చితంగా ఫస్ట్ తర్వాతనే అవుతాయండి డిస్పాచ్ అయితే. So thank you so much అండి. Thank you all, bye everyone.